అందరికీ నమస్కారం. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరి అభిమాన నాయకుడు, భావితరాల తెలుగు ప్రజల భవిష్యత్తుని నిర్ణయించేటటువంటి నాయకుడు ఈరోజు మన బుడగ బుడగట్లపాలెం గ్రామం వచ్చి ఈ కార్యక్రమానికి ఎంత పండగ వాతావరణం తీసుకొని వచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, వేదికను అలంకరించిన అతిరథ మహారథులు, ప్రజాప్రతినిధులు, ఇటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం నుంచి విచ్చేసినటువంటి నాయకులు, అలాగే బుడగట్లపాలెం గ్రామ సోదర సోదరిమణులు, మత్స్యకార సోదర సోదరిమణులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మీ గ్రామం రావడం ఎంతో ఆనందంగా ఉంది. సముద్రాన్ని చూస్తే ఏ రకంగా ఉత్సాహం వస్తుందో, సముద్రం చూస్తే ఏ రకంగా ఉల్లాసం వస్తుందో, అదే రకంగా ఈరోజు బుడగట్లపాలెం ప్రజల్ని కూడా చూస్తుంటే అంత ఉత్సాహం, అంత ఎనర్జీ మిమ్మల్ని అందరినీ కూడా చూస్తే ఈ రోజు వస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు చూస్తుంటే అదే ధైర్యం, అదే నమ్మకంతో ఈ రోజు మన ప్రజలకి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనందరికీ ఎప్పటికీ కూడా ఆశీర్వాదం అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అటువంటి నాయకుడు మొన్ననే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడనంటే నమ్మశక్యంగా ఎవరికి కూడా లేదు. మాకంటే చిన్న వయసులో ఉన్నటువంటి నాయకుడుగా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతూ రాత్రనక పగలనక దేశ విదేశాలకి కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తయారు చేయాలని కంకణం కట్టుకొని మరి పనిచేస్తున్నటువంటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేసుకుంటున్నాను. అటువంటిది ఆ రోజు ఎన్నికల ముందు మనందరికీ హామీ ఇచ్చాడు, మత్స్యకారులకి హామీ ఇచ్చాడు. మీరు మా ఏదైతే మత్స్యకారులు ఉన్నారో పదివేలు ఉన్నటువంటి మత్స్య వేట నిరే నిషేధ భృతి ఏదైతే ఉందో అది ఇరవై వేలు చేస్తామని చెప్పి మాట మీద నిలబడి లక్ష ముప్పై వేల మందికి ఇరవై వేలు చొప్పున ఈ రోజు రెండు వందల ఎనభై కోట్ల వరకు రిలీజ్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అనేది కూడా తెలియజేస్తున్నాను. మత్స్యకారులు గత ప్రభుత్వంలో ఏ రకంగా అన్యాయం చెందారో అనేది ఒక్క ఉదాహరణ మనం తీసుకొని అంటే తడ నుంచి ఇచ్చాపురం వరకు మనకు ఉన్నటువంటి తీర ప్రాంత జిల్లాల్లో ఒక్క అసెంబ్లీ సీటు కూడా విడిచిపెట్టకుండా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారనంటే మత్స్యకారులు చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, అలాగే నరేంద్ర మోదీ గారి మీద ఎంత అభిమానంతో ఉన్నారో ఈ రోజు మనందరికీ కూడా తెలుస్తుంది.